సీనియర్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu భద్రత విషయంలో అధికారుల నిర్లక్ష్యం కళ్ళకి కట్టినట్లు కనపడింది. సామర్థ్యం పరిశీలించకుండా నిబంధనలకు భిన్నంగా పదహారేళ్ల నాటి హెలికాప్టర్ను తెప్పించారు. బాబుకు కేటాయించిన హెలికాప్టర్ పై సందేహాలు. ముంబై నుంచి వస్తూ పూణే వద్ద కుప్పకూలింది. నిబంధనల ప్రకారం పదేళ్ల కంటే ఎక్కువ సర్వీస్ ఉన్నదాన్ని అద్దెకు తీసుకోరాదు. అయినా రెండు వేల ఎనిమిది మోడల్కు అనుమతి. ఏవియేషన్ అధికారుల నిర్లక్ష్యంపై విమర్శలు వినపడుతున్నాయి. హెలికాప్టర్ పనితీరు అంచనాలో నైపుణ్యాలేమి? తక్కువ ఎత్తులోంచి కూలినా పూర్తిగా ధ్వంసమైంది. chandrababu ఉన్నప్పుడు జరిగి ఉంటే పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు కూటమి నేతలు. గత శనివారం బొంబాయి నుంచి విజయవాడకు వస్తూ పూణే వద్ద ఓ హెలికాప్టర్ కుప్పకూలిన విషయం గుర్తుందా? అదృష్టవశాత్తు ఈ ప్రమాదంలో ప్రాణ నష్టం జరగలేదు. అయితే దిగ్భ్రాంతి కలిగించే విషయం ఏమిటంటే ఈ హెలికాప్టర్ ను ఏవియేషన్ అధికారులు ముఖ్యమంత్రి chandrababu కోసం తెప్పిస్తున్నారు. ఒకవేళ chandrababu ప్రయాణించే సమయంలో ప్రమాదం జరిగి ఉంటే ఈ ఊహే తీవ్ర భయాందోళనలను రేకెత్తిస్తుంది. జెడ్ ప్లస్ కేటగిరీ రక్షణ ఉన్న ముఖ్యమంత్రి సీనియర్ నాయకుడి భద్రత విషయంలో అధికారుల నిర్లక్ష్యం విస్పష్టంగా బయటపడింది. సామర్థ్యం పరిశీలించకుండా నిబంధనలకు భిన్నంగా పదహారేళ్ల నాటి హెలికాప్టర్ ను తెప్పించారు. సాధారణంగా ముఖ్యమంత్రి ప్రయాణించే వాహనాల కాన్వాయ్ నుంచి హెలికాప్టర్ వరకు ప్రతిదీ పరిశీలించి సురక్షితమని నిర్ధారించుకున్న తర్వాతే వినియోగిస్తారు. కానీ chandrababuకు కేటాయించిన హెలికాప్టర్ విషయంలో ఉన్నతాధికారులు ఉదాసీనతపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అద్దెకు తెచ్చుకున్న హెలికాప్టర్ కు స్టాండ్ బై గా ముంబై నుంచి వచ్చిన హెలికాప్టరే పూణే వద్ద ప్రమాదానికి గురైంది. గత ప్రభుత్వం అద్దెకు తెచ్చుకున్న హెలికాప్టర్ నే chandrababu అధికారంలోకి తెచ్చిన తర్వాత కొనసాగిస్తున్నారు. ప్రతి వెయ్యి గంటలు ప్రయాణం చేశాక దాన్ని సర్వీస్ చేయాల్సి ఉంటుంది. హెలికాప్టర్ ప్రొవైడ్ చేసే జిఎంఆర్ సంస్థ సర్వీస్ కోసం ముంబైకి పంపింది. సర్వీసు పూర్తయ్యే లోపు స్టాండ్ బై కోసం మరో హెలికాప్టర్ ను ఆంధ్రప్రదేశ్ కు పంపించేందుకు ఏర్పాట్లు చేశారు. అయితే హెలికాప్టర్ సామర్థ్యం, పనితీరు అంచనా వేయడంలో అధికారులకు నైపుణ్యం లేకపోవడంతో పాటు నిబంధనలు పాటించలేదని విమర్శలున్నాయి. సరైన హెలికాప్టర్ ను ఎంపిక చేసుకోవడంలో విఫలమయ్యారు. వాస్తవానికి పదేళ్ల కంటే ఎక్కువ సర్వీస్ ఉన్న హెలికాప్టర్ను అద్దెకు తీసుకోరాదన్న నిబంధనలున్నాయి. అంతేకాకుండా వాతావరణం సరిగ్గా ఉందా లేదా అనే విషయంలో అధికారులు స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలి. అయితే ఏవియేషన్ అధికారులు వీటిని విస్మరించి గ్లోబల్ వెకట్రా అనే సంస్థ నుంచి వీటి జీవీఐ ఏడబ్ల్యూ నూట ముప్పై తొమ్మిది రెండు వేల ఎనిమిది మోడల్ హెలికాప్టర్ ను విజయవాడలో ల్యాండ్ చేసుకునేందుకు ఈ నెల ఇరవై నాలుగున అనుమతి తీసుకున్నారు. అదే రోజు ముంబై నుంచి హైదరాబాద్ కు వచ్చి ఆ తర్వాత విజయవాడకు రావాలని నిర్ణయించారు. అయితే ముంబై నుంచి వస్తున్నప్పుడు పూణే జిల్లా పాట్ గ్రామం వద్ద హెలికాప్టర్ అతి తక్కువ ఎత్తులో నుంచి కూలిపోయింది. ఇంత తక్కువ ఎత్తులో నుంచి కూలినప్పుడు హెలికాప్టర్ పూర్తిగా ధ్వంసం కావడంపై నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. హెలికాప్టర్ ను ఎంపిక చేసే ఏవియేషన్ అధికారులకు అవగాహన లోపం కారణంగా ఇలాంటి ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. భద్రతా చర్యలపై అనుమానాలు. వాస్తవానికి chandrababu ప్రయాణించే రెగ్యులర్ హెలికాప్టర్ ప్రమాదానికి గురి కాకపోయినప్పటికీ స్టాండ్ బై కోసం తెచ్చిన హెలికాప్టర్ కూలిపోవడంతో ఏవియేషన్ అధికారుల భద్రతా చర్యలపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. I and ఆయా సంస్థలో పనిచేసే ఓ జాయింట్ డైరెక్టర్ స్థాయి అధికారి ఏవియేషన్ బాధ్యతలు చేపడుతున్నారు. ఏవియేషన్ పై పెద్దగా అవగాహన లేని అధికారులు బాధ్యతలు చేపట్టడంతో ఈ పరిస్థితి నెలకొందని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. వాస్తవానికి ప్రోటోకాల్ ఏవియేషన్ ఎండీగా ఒకే అధికారి వ్యవహరిస్తున్నారు. గతంలో chandrababu హయాంలో ఎయిర్ ఫోర్స్ లో పనిచేసే కాల్నల్ ఈ బాధ్యతలు నిర్వహించేవారు. అప్పట్లో వాతావరణంలో ఏమాత్రం తేడా ఉన్నా హెలికాప్టర్లో ప్రయాణానికి అనుమతించేవారు కాదు. ప్రతికూల వాతావరణం కారణంగా మూడు సార్లు ముఖ్యమంత్రి నెల్లూరు పర్యటనను హెలికాప్టర్లో వెళ్లడానికి అనుమతించలేదు. అప్పట్లో అధికారులు అంత అప్రమత్తంగా ఉండేవారు. వైఎస్ హెలికాప్టర్ ప్రమాదం తర్వాత రాష్ట్ర అధికారులు హెలికాప్టర్ల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకునేవారు. అయితే వైసీపీ సర్కారు వచ్చిన తర్వాత నియమించిన అధికారులకు అంతగా అవగాహన లేకపోవడంతో ఈ పరిస్థితి ఏర్పడిందని అంటున్నారు. జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్న cm chandrababu విషయంలో అధికారులు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం ఏంటని టీడీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. ఏవియేషన్ లోనూ సీనియర్ అధికారులను నియమించాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడుతున్నారు. వాతావరణం బాగున్నా వీఐపీలు ప్రయాణిస్తున్న హెలికాప్టర్లు ప్రమాదానికి గురైన సంఘటనలను పరిశీలిస్తే చాలా వరకు ప్రతికూల వాతావరణంలో కుప్పకూలాయి. భారీ వర్షం కురవడం, వెలుతురులేమి, పొగమంచు, వేగమైన గాలులు వంటి కారణాల వల్ల ప్రమాదాలు జరిగాయి. chandrababu కోసం శనివారం ముంబై నుంచి హెలికాప్టర్ వస్తున్న సమయంలో వాతావరణం బాగుంది, ఎలాంటి ప్రతికూల పరిస్థితులు లేవు. అయినా తక్కువ ఎత్తులో నుంచి కుప్పకూలి పూర్తిగా ధ్వంసమైంది. జెడ్ ప్లస్ కేటగిరీ రక్షణ ఉన్న ముఖ్యమంత్రి కోసం హెలికాప్టర్ ఎంపిక చేసే ముందు అధికారులు అన్ని రకాల భద్రతా ప్రమాణాలు పాటిస్తారు. సురక్షితమని నిర్ధారించాకే కేటాయిస్తారు. అయితే chandrababu భద్రత విషయంలో అధికారులు వ్యవహరించిన తీరుపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి.